Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అథ శ్రీమద్భగవద్గీత అథ అష్టమోధ్యాయః అక్షరపరబ్రహ్మయోగః. అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. అర్జునుడు పలికెను, ఓ పురుషోత్తమ శ్రీకృష్ణ, బ్రహ్మమనగా ఏమి, అధ్యాత్మమనగా ఏమి, కర్మ అనగానేమి, అధిభూతమని చెప్పబడునది ఏది, అధిదైవము అని దేనినందురు? అధియజ్ఞ కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. కృష్ణ, అధియజ్ఞుడనగా ఎవరు? ఈ దేహమునందు అతనిని ఎట్లు తెలుసుకొనవలెను? అంత్యకాలమున మనస్సును పరమాత్మయందు నిష్ఠతో లీనము చేసిన యోగులు నిన్ను ఎట్లు తెలుసుకొనగలరు? శ్రీభగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గః కర్మ సంగితః. శ్రీ భగవానుడు పలికెను, అర్జున, సర్వశ్రేష్ఠమైనదియును నాశరహితమైనదియును బ్రహ్మమనబడును. స్వభావము, స్వస్వరూపము, జీవాత్మ నిజస్వరూపమే అధ్యాత్మము. సకల జీవరాశుల స్వభావములను అనుసరించి వాటి ఉత్పత్తి అభ్యుదయములకు కారణమైన సృష్ట్యాది క్రియలను కర్మయందురు. అధిభూతం క్షరో భావ పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. వరపుణ్యమయ ఓ అర్జున, సకల ప్రాణుల యందు నశించు స్వభావము కలది అధిభూతము. హిరణ్య గర్భుడైన పురుషుడే అధిదైవతము. ఈ సకల శరీరములలో అంతర్యామిగా ఉన్న వాసుదేవుడనైన నేనే అధియజ్ఞుడను. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కలేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. ఎవడు అంత్యకాలమునందు నన్నే స్మరించుచూ దేహమును త్యజించుచున్నాడో అతడు నన్నే పొందుచున్నాడు. ఇందు ఏమాత్రము కూడా సంశయము లేదు. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః. ఓ కుంతీపుత్ర అర్జున, మనుజుడు శరీరమును త్యజించునప్పుడు ఏ ఏ భావములను స్మరించుచూ మరణించునో అతడు తద్భావజనిత సంస్కారములచే మరుజన్మలో ఆయా స్వరూపములనే పొందుచున్నాడు. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పితమనో బుద్ధిర్ మామే వైశ్యస్య సంశయం. కావున నీవు సర్వకాలముల యందును నన్నే స్మరించుచు నీ కర్తవ్యమైన యుద్ధమును చేయుము. ఈ విధముగా నీ మనోబుద్ధులను నాకే సమర్పించినచో నీవు నిస్సంశయముగా నన్నే పొందగలవు. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. నిరంతర సాధన అభ్యాస యోగము చేత మనస్సును కామినీ కాంచనాది అన్య విషయముల మీదికి పోనీయక సదా సర్వదా ఆ పరమపురుషునే ధ్యానము చేయు సాధకుడు ఆ దివ్యమైన సచ్చిదానంద పరమాత్మనే సాక్షాత్కరించుకును. కవిం పురాణమనుశాసితారం అణోరణీయాం సమనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్.
సర్వజ్ఞుడు, సనాతనుడు, అందరినీ శాసించువాడు, అణువు కంటెను సూక్ష్మమైనవాడు, సమస్తమునకు ధాతయు, చింతనకు అందనివాడును, సూర్యకాంతి తేజోమయుడును, అజ్ఞానాంధకారమును పారద్రోలువాడును అగు.
ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం.
అట్టి పరమపురుషుని అంత్యకాలమునందు నిశ్చలమైన మనస్సుతోడను భక్తియుక్తమైన యోగ బలముతోడను కూడినవాడై భ్రూమధ్యమునందు ప్రాణములను స్థిరముగా నిలిపి దివ్యమైన ఆ పరమ పురుషోత్తముని స్మరించు సాధకుడు ఆ పరమాత్మనే పొందుచున్నాడు.
యదక్షరం వేదవిదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే.
వేదవేత్తలు దేనిని అక్షరమని పలుకుదురో, వీతరాగులైన యతులు సన్యాసులు దేనిని చేరుచున్నారో, దేనిని పొందాలనే తీవ్ర ఇచ్ఛతో సాధకులు బ్రహ్మచర్య వ్రతమును అనుష్ఠించుచున్నారో అట్టి ఆ పరమ పదమును నీకు సంగ్రహముగా వివరించుచున్నాను.
సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్న్యాధాయాత్మనః ప్రాణం ఆస్థితో యోగధారణా.
సర్వేంద్రియములను స్వాధీనమనర్చుకొని మనస్సును హృదయమునందే స్థిరముగా నిలిపి ప్రాణమును సహస్రారమునందు చేర్చి పరమాత్మ ధ్యానయోగమునందు ప్రతిష్ఠితుడై.
ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం.
అక్షర బ్రహ్మస్వరూపమైన ఓంకారమును ఉచ్చరించుచు ఆ ఓంకారమునకు అర్థస్వరూపుడను నిర్గుణ పరబ్రహ్మమును అయిన నన్ను స్మరించుచు దేహమును త్యజించు యోగి సర్వోత్కృష్టమైన మోక్షమును పొందుచున్నాడు.
అనన్యచేతాః సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః.
పార్థ, ఏ సాధకుడు అనన్య చిత్తముతో సతతము నిత్య నిరంతరము నన్ను స్మరించుచు ధ్యానించుచు ఉన్నాడో అట్టి నిత్యయుక్తుడైన యోగికి నేను సులభముగానే లభింతును.
మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః.
ఉత్తమమైన మోక్షమును పొందిన మహాత్ములు నన్ను చేరిన పిదప దుఃఖములకు నిలయమైన అశాశ్వతమైన ఈ లోకమునందు మరలా పునర్జన్మను పొందరు.
ఆ బ్రహ్మభువనాలోకా పునరావర్తినోర్జున మాముపేత్య తు కౌంతేయ పునర్జన్మ న విద్యతే.
అర్జున, బ్రహ్మలోకము వరకును కల ఉన్నత లోకములకు వెళ్ళిన వారందరునూ మరలా పుట్టుచునేయున్నారు. కాని సర్వలోకాతీతుడను కాలాతీతుడను శాశ్వతుడను అయిన నన్ను పొందిన వారలకు మాత్రము పునర్జన్మము ఉండదు.
సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః.
వేయి యుగముల కాల పరిమితి బ్రహ్మదేవునికి ఒక పగలు అనియు, అట్లే వేయి యుగముల కాలము ఆ బ్రహ్మదేవునికి ఒక రాత్రి అనియు తెలిసిన యోగులు రాత్రింబవళ్ల యొక్క కాలతత్వమును చక్కగా తెలుసుకున్నవారు.
అవ్యక్తాద్వ్యక్తయః సర్వాః ప్రభవంత్యహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే.
బ్రహ్మదేవునికి పగలు ప్రారంభమగునప్పుడు అవ్యక్తము నుండి సకల జీవరాశులును ఆవిర్భవించుచున్నవి. మరల బ్రహ్మ యొక్క రాత్రి ప్రారంభము కాగానే అవన్నీయును ఆ అవ్యక్తమునందే విలీనమగుచున్నవి.
భూతగ్రామః స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే వశః పార్థ ప్రభవత్యహరాగమే.
అర్జున, ఈ ప్రాణికోటి సముదాయము ప్రకృతి వశమున బ్రహ్మకు పగలగునప్పుడు ఆవిర్భవించుచు రాత్రి అయినప్పుడు విలీనమగుచు జనన మరణములను మరలా మరలా పొందుచునేయున్నవి.
పరస్తస్మాత్తు భావోన్యో వ్యక్తో వ్యక్తాత్ సనాతనః యస్స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి.
ఆ అవ్యక్తము కంటెను పరమైన విలక్షణమైన సనాతనము శాశ్వతము అయిన తెలియరాని అవ్యక్త భావమే ఆ పరమపదము. సర్వ ప్రాణులు నశించినను ఆ పరబ్రహ్మ పరతత్వము ఎన్నటికీ నశింపదు.
అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ.
అవ్యక్తము అక్షరము అని దేనినందురో దానినే సర్వోత్కృష్టమైన స్థితిగా పరమగతి పరంధామముగా అభివర్ణింతురు. దేనిని పొందిన పిదప సాధకులు మరలా తిరిగి జన్మనెత్తరో అదియే నా పరమధామము.
పురుషః స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతాని येన సర్వమిదం తతం.
అర్జున, ఈ చరాచర జీవరాశులన్నీయు ఎవనియందున్నవో, ఈ అనంతకోటి బ్రహ్మాండములు సర్వము ఎవని చేత పరివ్యాప్తమై ఉన్నవో అట్టి సచ్చిదానంద పరబ్రహ్మ పరమాత్మ పరమ పురుషుడు అనన్య భక్తి వలననే లభ్యము కాగలడు.
యత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ.
ఓ భరతశ్రేష్ఠ, ఏ కాలమున గతించిన యోగులు జన్మరాహిత్యము నొందుదురో, ఏ కాలమందు గతించిన వారు పునర్జన్మమును పొందుదురో ఆయా కాలములను తెలిపెదను.
అగ్నిర్జ్యోతిరహ శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిదో జనాః.
అగ్ని, జ్యోతి, పగలు, శుక్లపక్షము, ఆరు నెలలు గల ఉత్తరాయణము ఏ మార్గమునందు కలవో ఆ మార్గమునందు వెడలిన బ్రహ్మవేత్తలగు జనులు బ్రహ్మమునే పొందుచున్నారు.
ధూమో రాత్రిస్తథా కృష్ణ షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతి యోగీ ప్రాప్య నివర్తతే.
ధూమము, రాత్రి, కృష్ణపక్షము, ఆరు మాసములు గల దక్షిణాయనము కల మార్గమునందు వెడలిన యోగులు చంద్రలోకాదులకు వెళ్ళి చాంద్రమస జ్యోతిని పొంది తిరిగి పునర్జన్మనెత్తుచున్నారు.
శుక్లకృష్ణే గతి హ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః.
ఈ శుక్లకృష్ణములనెడి రెండు మార్గములు జగత్తునందు శాశ్వతములుగా ఉన్నవి. ఇందు మొదటిదైన శుక్లమార్గము వలన మోక్షమును, రెండవదైన కృష్ణ మార్గము వలన పునర్జన్మమును కలుగుచున్నవి.
నైతే శృతి పార్థ జానన్ యోగీ ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున.
అర్జున, ఈ రెండు మార్గములను తెలిసిన యోగి ఎవడును మోహమును పొందడు. కావున సర్వకాలముల యందును నీవు యోగయుక్తుడవు కమ్ము.
వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం.
అర్జున, ఈ తత్వ రహస్యమును తెలిసిన యోగి వేద పఠనము వలనను యజ్ఞదాన తపశ్చర్యాదుల వలనను కలుగు పుణ్య ఫలమును కాంక్షింపక నిస్సందేహముగా ఆద్యమైన ఆ పరమ పదమును మోక్షమును పొందుచున్నాడు.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షర పరబ్రహ్మయోగో నామ అష్టమోధ్యాయః.
ఈ విధముగా ఉపనిషత్తులును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదమును అగు శ్రీమద్భగవద్గీత ఎందలి అక్షర పరబ్రహ్మయోగము అనెడి ఎనిమిదవ అధ్యాయము సమాప్తము.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్ శ్రీకృష్ణార్పణమస్తు.